ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాష్ట్రంలోని రాజకీయ నేతల్లో పవన్ కళ్యాణ్ గారిది ప్రత్యేక శైలి. ఏ అంశాలపై మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో లౌక్యం తెలిసిన పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలు, ఆయన శైలి అర్థం కాని వారు మాత్రమే డిప్యూటీ సీఎం హోదాతో పవన్ కళ్యాణ్ గారు వెలిగిపోతున్నారని, ప్రజల్లో ఆయన ప్రభ వెలిగిపోతుందని అనుకోవడం వారి అమాయకత్వమే అవుతుంది. వైసీపీ సోషల్ మీడియాపై ఆగ్రహించిన, రేషన్ మాఫియాపై దృష్టి పెట్టిన, గ్రామ సభలు, పల్లె పండుగలతో గ్రామాల్లో అభివృద్ధి పనులు చేస్తున్న, సనాతన ధర్మాన్ని ఎత్తుకున్న, తిరుపతి ఘటనలో క్షమాపణ చెప్పినా, ఇలా ఏ విధంగా చూసినా అందరికంటే మెరుగ్గానే ప్రజలకు చేరువయ్యేలా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారు. కూటమి ప్రకటన మొదలు నేటి వరకు పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలు, ఆయన మాటలు, నిర్ణయాలు, జవాబుదారీతనం పదవులతో నిమిత్తం లేకుండా, ఇతరులతో పోలిక అవసరం లేకుండా ప్రజలతో మమేకమయ్యేలా చేయడమే కాక ఇతర నేతల కంటే ఆయన్ను ప్రజల ముందు భిన్నంగా నిలబెట్టాయి. ఇక ముందు పవన్ కళ్యాణ్ గారిని నిలబెడతాయి.